Record, record, record. Fastest 100K, 200K, 300K, 400K, 500K అన్ని మావే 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 అంటున్న పవర్ స్టార్ fans. US box office దగ్గర OG సినిమా క్రియేట్ చేస్తున్న సునామీ మామూలుగా లేదనమాట. ఆ సునామీలో ప్రతి ఒక్క రికార్డు కూడా దరిదాపుల్లో లేకుండా కొట్టుకెళ్ళిపోతుంది. నిజంగా ఇదైతే ఫినామినల్ ఓపెనింగ్స్ అనే చెప్పాలి. కేవలం 3 అంటే 3 రోజుల్లో యుఎస్ బాక్స్ ఆఫీస్ దగ్గర ప్రీ సేల్స్ లో $500K cross చేసిన మొట్టమొదటి భారతీయ చలన చిత్రంగా OG సినిమా అయితే సువర్ణ అక్షరాలతో కొత్త రికార్డులు అయితే క్రియేట్ చేసింది. ఇదే ఊపు గనక కంటిన్యూ అయితే సెప్టెంబర్ 2 మార్నింగ్ అంటే మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి బర్త్డే రోజు కల్లా 1 మిలియన్ మార్క్ అయితే క్రాస్ అయిపోద్ది. నిజంగా ఇదైతే అరాచకం అనే చెప్పాలి. నిజంగా ఈ OG సినిమా ఏదైతే ఉందో, ఎవరైతే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి బాక్స్ ఆఫీస్ స్టామినాని తక్కువ అంచనా వేస్తారో వాళ్ళందరికీ మబ్బులు ఇడిపించే సినిమా అనమాట. హరిహర వీరమల్లు సినిమా వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారి పని అయిపోయింది, ఆయన సినిమాలని న్యూట్రల్ ఆడియన్స్ చూడట్లేదు, ఇలా రకరకాలైన కామెంట్స్ అయితే చేశారనమాట. సరైన కాంబినేషన్ తో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు దిగితే ఆ యూపోరియా ఈ రేంజ్ లో ఉంటదని కేవలం బుకింగ్స్ ఓపెన్ చేసిన 3 రోజుల్లోనే OG సినిమా అయితే నిరూపించింది. అప్పట్లో జానీ సినిమా యొక్క యూపోరియాని కథలు కథలుగా చెప్తుంటే వింటా ఉండేవాడిని. ఇప్పుడు లైవ్ లో OG సినిమా యొక్క యూపోరియాని అయితే చూస్తున్నాను. అప్పట్లో జానీ సినిమా రిలీజ్ అయినప్పుడు చేతికి ఆ బ్యాండ్లు కట్టుకోవటం, తలకి ఆ బ్యాండ్ కట్టుకోవటం ఇవన్నీ ఉండేవంట. ఇప్పుడు మరొకసారి OG సినిమాకి కూడా ఆ హెడ్ కట్టుకునే బ్యాండ్స్ అయితే వస్తున్నాయి అనమాట. రీసెంట్ గానే OG సినిమాకి సంబంధించిన మెర్చండైజ్ అయితే వీళ్ళైతే రిలీజ్ చేశారు కదా. ఇప్పుడు వాటితో పాటు మరికొద్ది రోజుల్లో OG bands కూడా రిలీజ్ అవబోతున్నాయి. ఫ్యాన్స్ అయితే రెడీగా ఉండండి. కానీ అవి కొద్ది కాస్ట్ అయితే ఎక్కువ పెడుతున్నారు. అఫ్ కోర్స్ వాళ్ళు ఏమి బలవంతంగా మనల్ని ఏమి కొనమని చెప్పట్లేదు, కానీ ఈ బ్యాండ్స్ కూడా ఎక్కువ కాస్ట్ కనుక పెడితే ఒక తెల్ల క్లాత్ అయితే కట్ చేసుకుని OG అని రాసుకుని సినిమాకి అయితే వెళ్ళిపోదాం. ఇంక ఇది పక్కన పెడితే సెప్టెంబర్ 2న పవన్ కళ్యాణ్ గారి బర్త్డే రోజు OG సినిమా నుండి ఏ సర్ప్రైజ్ వస్తుందని నిన్న చాలా మంది ఫ్యాన్స్ అయితే అడిగారు. యాజ్ ఆఫ్ now ఎప్పటి వరకు ఉన్న ప్లానింగ్ ప్రకారం అయితే సెప్టెంబర్ 2న OG సినిమా నుండి కావచ్చు, లేకపోతే ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా నుండి కావచ్చు, చెరొక పోస్టర్ అయితే రిలీజ్ అయింది. ఆఫ్టర్ సెప్టెంబర్ 2న OG సినిమా నుండి ప్రమోషనల్ కంటెంట్స్ ఏవైతే ఉంటాయో అవి వీడియో ప్రోమో కట్స్ కావచ్చు, ట్రైలర్ కట్స్ కావచ్చు, ఇంకా డిఫరెంట్ పోస్టర్లు కావచ్చు, ఇవన్నీ వరుసగా బయటకు అయితే వస్తాయి. యాజ్ ఆఫ్ now planning అయితే ఇదే. మరి ఈ లోపు ఏమన్నా ప్లాన్ చేంజ్ అయ్యి బుకింగ్స్ కూడా వేరే లెవెల్లో జరుగుతున్నాయి కాబట్టి సెప్టెంబర్ 2న కనీసం అర నిమిషం వీడియో కంటెంట్ అయినా వదలాలని నేనైతే కోరుకుంటున్నా. కానీ బర్త్డే రోజు రిలీజ్ చేయడానికి రెడీగా ఉన్న పోస్టర్ ఏదైతే ఉందో అది వీడియో కంటెంట్ ఇచ్చే కిక్ కి ఏ మాత్రం తగ్గకుండా ఉంటదనే టాక్ అయితే నడుస్తుంది. మనం అయితే వెయిట్ చేసి అయితే చూడాలి. సరే మరి క్లాస్ లో మరి దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.